Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ape ఆటోలకి, ape auto అనే కాదు ఏ ఆటోకైనా కానీ ఫ్రంట్ బ్రేక్ లేకుండా తోలితే ఏమవుతుందని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. అంటే ఫ్రంట్ బ్రేక్ అంటే కొన్ని బండ్లకి ఏంటంటే ఫ్రంట్ బ్రేక్ అనేది ఎక్కువ పడితే డమ్మీ చేస్తారు, లేదా ఫ్రంట్ బ్రేక్లో ఏంటంటే డ్రమ్ అయినా కానీ సిలిండర్ అయినా కానీ లోపల స్ప్రింగ్లు కానీ ఇరిగిపోయి ఒక ఏంటంటే మొత్తం రుద్దేస్తాయి కదా, అప్పుడు అమౌంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఏం చేస్తారంటే ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేస్తారు. బ్యాక్ సైడ్ రెండు బ్రేక్ లెఫ్ట్ రైట్ బ్రేక్లు ఉన్నాయని చెప్పేసి ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేస్తారన్నమాట. అలా ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేసి తోలడం వల్ల ఏమైందని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఈ యొక్క ఫ్రంట్ బ్రేక్ అనేది ఎప్పుడైనా కానీ ape ape అయినా కానీ మెగా అయినా కానీ ఏ ఆటోకైనా కానీ ఏ వెహికల్కైనా కానీ నైంటీ పర్సెంట్ ఏంటంటే ఆ నైంటీ పర్సెంట్ ఫ్రంట్ బ్రేక్ మీదనే బ్రేక్ దొక్కినప్పుడు ఫ్రంట్ బ్రేక్ మీదనే ఆగిద్ది అనమాట. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేసి ఫ్రంట్ బ్రేక్ అనేది డమ్మీ చేసి తోలడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేస్తే నైంటీ పర్సెంట్ రెండు బ్రేక్ మన బ్యాక్ సైడ్ లెఫ్ట్ అయినా రైట్ అయినా రెండు బ్రేక్ల మీద ఆగొచ్చు బండి. ఏంటంటే ఫ్రంట్ ఆటోకి ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేయడం వల్ల ఏమైంది అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్రేక్ మనం డమ్మీ చేసినప్పుడు ఏది ఈ యొక్క సిలిండర్ దగ్గర మనం లేదా సిలిండర్ దగ్గర లేకపోతే ఈ యొక్క పైప్ దగ్గర మనం సెప్సియాలు పెట్టి డమ్మీ చేస్తాం అనమాట. అలా చేయడం వల్ల ఏమైందంటే రన్నింగ్లో మనం ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఏ సమయంలో ఏం జరిగిద్దని చెప్పలేం అనమాట. ఏంటంటే ఇప్పుడు మనం మామూలుగా ఫ్రంట్ బ్రేక్ అనేది డమ్మీ చేస్తే రెండు బ్యాక్ సైడ్ వచ్చేసి రైట్ లెఫ్ట్ ఈ యొక్క బ్రేక్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. బ్రేక్స్ మీద ఆధారపడి బండి కంట్రోల్ అనేది ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడైనా ఒకవేళ మనం ఫ్రంట్ బ్రేక్ అనేది లేకపోతే ఎప్పుడైనా కానీ వేగం అనేది కూడా ఫ్రంట్ బ్రేక్ ఉన్నంత స్పీడ్లో బండి అనేది ఆగదనమాట. ఎందుకంటే బండికి ఎప్పుడైనా కానీ ఫ్రంట్ బ్రేకు బ్రేక్ దొక్కినప్పుడు front brake plus back brake రెండు మూడు వైపులా షూ అనేది ఒత్తి పట్టడం వల్ల బండి అనేది ఎక్కువ స్పీడ్లో కంట్రోల్ అవుతుంది అనమాట. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ యొక్క వాటిని రెండు ఆ బ్యాక్ సైడ్ వాటిని రెండింటిని వదిలిపెట్టి ఈ యొక్క ఫ్రంట్ బ్రేక్ అనేది డమ్మీ చేస్తే అప్పుడు ఏమైందంటే రన్నింగ్లో ఎప్పుడైనా కానీ లాంగ్ పోయినప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ మనం ఫ్రంట్ ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేస్తే మనం బ్రేక్ అనేది మనం కిరాయి పోయినప్పుడు మనం బండి అనేది తోలేటప్పుడు ఫ్రంట్ బ్రేక్ డమ్మీ చేసి ఉంటే కనుక మనం బండి బ్రేక్ దొక్కినప్పుడు గట్టిగా తొక్కాల్సి వచ్చింది అనమాట. ఎందుకంటే ఫ్రంట్ బ్రేక్ డమ్మీ అవ్వడం వల్ల బ్రేక్ అనేది తొందర కంట్రోల్ కాదనమాట. అంటే తొక్కితే ఇక్కడ తొక్కితే అక్కడ ఆడో ఆగిద్ది. అప్పుడు మనం ఏం చేస్తామంటే గట్టిగా బ్రేక్ తొక్కుతాం కాబట్టి అప్పుడు బ్యాక్ సైడ్ సిలిండర్లో ఏదైతే ఉందో ఆ లబ్బలు అనేది పగిలిపోవడం జరిగింది. లేదా ఈ యొక్క బ్రేక్ పైప్ అనేది కూడా కొన్నిటికి వీక్ అయినా కానీ అవి ఏం చేస్తాయంటే ఒక్కసారి పగిలిపోవడం జరిగింది అనమాట. అప్పుడు మనం బ్రేక్ తొక్కితే ఇటు సైడు పైప్ పగిలినా కానీ ఈ యొక్క సిలిండర్లో ఉండి వచ్చే ఆయిల్ మొత్తం కూడా ఒక సైడే గట్టిగా పోయింది కాబట్టి అంటే రెండేపులు పోయింది. అప్పుడు ఏంటంటే ఇది లీక్ కావడం వల్ల దీంట్లోనే మొత్తం పోయి ఈ యొక్క బండి అనేది ఏమైందంటే బ్రేక్ అనేది ఫెయిల్ కావడం జరిగింది అనమాట. అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం బ్రేక్ గురించి అసలు మాట్లాడుకుంటే ఇందులో రెండు విషయాలు ఉంటాయి అనమాట. ఈ యొక్క మాస్టర్ కిట్లో ఏంటంటే రెండు బుల్లెట్లు ఉంటాయి. బుల్లెట్ సిస్టమ్ అనేది రెండు ఉంటాయి అనమాట. ఫ్రంట్ ఫస్ట్ లోపలికి వేసే బుల్లెట్ ఒకటి, తర్వాత వచ్చేసి ఫస్ట్ వచ్చేది అనమాట. ఈ లోపలికి వేసేది వచ్చేసి ఏంటంటే బుల్లెట్లు రబ్బర్ అనేది ఎంసీ కిట్లో బ్యాక్ సైడ్కి పంపించింది అనమాట. లెఫ్ట్ రైట్ ఆయిల్ సప్లై అనేది పంపించింది అనమాట. అదే ఫ్రంట్ సైడ్ మనం ఫస్ట్ రెండోది వేసేది ఏంటంటే దీని సపరేట్, ఇది ఏంటంటే ఓన్లీ ఫ్రంట్కి మాత్రమే పంపించింది అనమాట. ఇలా ఎందుకు పెడతారంటే మనం ఫ్రంట్ రన్నింగ్లో ఎప్పుడైనా కానీ బ్యాక్ సైడ్ బ్రేక్ అనేది ఫెయిల్ అయితే ఫ్రంట్ ఉండే బుల్లెట్ ద్వారా ఈ యొక్క బ్రేక్ అనేది ఆపిద్ది అనమాట. వెనకాయ పడిపోయినా కానీ ముందర బ్రేక్లు పడి బండి అనేది కొద్దిగా కంట్రోల్ అయ్యిద్ది, ఆ సిస్టమ్ ఉంటుంది. అదే ఒకవేళ ఫ్రంట్ సైడు ఈ యొక్క బ్రేక్ అనేది లేదా సిలిండర్ అనేది పగిలిపోతే ఫ్రంట్ ఫెయిల్ అయినప్పుడు బ్యాక్ సైడ్ బ్రేక్ వెనక బ్రేకులు అనేది పట్టడం అనేది జరిగింది అనమాట. కాబట్టి ఈ యొక్క బ్రేక్ సిస్టంలో ఏంటంటే ఎప్పుడైనా కానీ ముందు జాగ్రత్తతోని ఫ్రంట్ బ్యాక్ రెండు పడేటట్టు మన ఈ యొక్క ఎంసీ కిట్లో లబ్బలు అనేది సెట్ చేయడం జరిగింది రెండు భాగాలుగా. ఓకే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే అన్న ప్రతి దానికి మనం ఏ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మీరు అన్నట్టు మీరు అన్నట్టు ఫ్రంట్ బ్రేక్స్ పోయి రబ్బర్లో పోయి తర్వాత వచ్చేసి లోపల పార్ట్స్ మొత్తం కొట్టేది చాలా ఖరీదు అయితే మరి డబ్బులు అందరి దగ్గర ఉండవుగా అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట.
అయితే మీకు
దీనికోసం ఒక ఆప్షన్ కూడా ఉంటుంది మీకు. ఈ రోజులలో నైంటీ పర్సెంట్ జిల్లాకు ఒక డిస్కౌంట్ షాప్ ఉందన్నమాట. మీకు ఫ్రంట్ సైడు అయినా కానీ బ్యాక్ సైడ్ అయినా కానీ ఎటు సైడ్ అయినా కానీ బ్రేకు షూ తర్వాత డ్రమ్ము తర్వాత సిలిండర్ అనేది పోతే సెకండ్ హ్యాండ్ షోరూంలో కొనుక్కొచ్చుకొని వేసుకోవచ్చు అనమాట. సెకండ్ హ్యాండ్ షోరూమ్ ఉందే డబ్బు లేని వాళ్ళ కోసం అక్కడ డ్రమ్ములు దొరుకుతాయి, ఏ టు జెడ్ పార్ట్స్ దొరుకుతాయి, ప్లస్ మంచి మంచిగా దొరుకుతాయి అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ మధ్య నేను చాలామందిని చూస్తున్నా ఫ్రంట్ బ్రేక్ అనేది కామన్, ఏది డమ్మీ చేయటం, ఇది పక్కన పెట్టండి. కొన్ని మంది డబ్బులు లేకపోతే లెఫ్ట్ అయినా కానీ రైట్ అయినా కానీ ఈ బ్యాక్ సైడ్ ఉంటే దేనైనా కానీ రెండింటిలో ఏదో ఒకటైనా డమ్మీ చేస్తున్నారు అనమాట. ఇటు సైడ్ డబ్బులు పోయింది అనుకోండి, సిలిండర్ ఒకటి, డ్రమ్ ఒకటి, తర్వాత షూ ఒకటి, ఈ మూడు పోతే కాస్ట్ అయితే కాస్ట్ అవుతాయి కదా. వీటిని కూడా వేయించలేక ఏం చేస్తున్నారంటే వీటిని కూడా డమ్మీ చేస్తున్నారు అనమాట. అలా చేయకూడదు ఎప్పుడైనా కానీ. మనం రన్నింగ్లో పెట్టేటప్పుడు బ్రేక్ దొక్కితే బ్యాక్ సైడ్ అయినా కానీ రైట్ సైడ్ అయినా కానీ లెఫ్ట్ సైడ్ అయినా కానీ బ్రేక్ అనేది డమ్మీ చేస్తే ఒక బ్రేక్ అనేది ఫ్రంట్ మీద ప్లస్ ఈ యొక్క లెఫ్ట్ మీద ఎటోకి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ అయినా రైట్ అయినా కానీ ఏది డమ్మీ చేసినా కానీ ఫ్రంట్ ప్లస్ బ్యాక్ సైడ్ ఒకదాని మీద ఆధారపడినప్పుడు ఏమైందంటే బ్రేక్ బ్రేక్ దొక్కినప్పుడు మనం రన్నింగ్ స్పీడ్లో యువతలు డమ్మీ చేస్తే అవతల లాగి అవతల లాగేసింది, అవతల బ్రేక్ కనుక డమ్మీ చేస్తే యువతల లాగేది అనమాట. అప్పుడు బండ్లు పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ డబ్బులు లేనప్పుడు సెకండ్ హ్యాండ్ సామాన్లు తెచ్చుకొని వేసుకోవచ్చు అనమాట. అంతేగాని బ్రేక్ డమ్మీ చేయడం అనేది చేయొద్దు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితిలో మనం ఏది ఉన్నా లేకపోయినా బండికి ఉండాల్సింది మెయిన్ బ్రేక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో.
ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.